Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన వీడియో వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి, తను మీకోసం ఏం ఆలోచిస్తున్నారు అండ్ తన నెక్స్ట్ యాక్షన్స్ ఏంటి అనేది చూద్దాం. ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, అండ్ చాలా మంది కాల్స్ చేస్తున్నారండి, ప్లీజ్ కాల్స్ చేయొద్దు. అండ్ నిన్న ఒక సబ్స్క్రైబర్ కాల్ చేసి ఒక చిన్న డౌట్ అడిగారండి. యాక్చువల్లీ కొంతమందికి ఇంకా videos English dubbed I mean వాయిస్లో వస్తున్నాయి. సో అదెందుకు అంటే మీ సెట్టింగ్స్లో మీకు అక్కడ వీడియో కింద సెట్టింగ్స్ ఆప్షన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే మీకు అక్కడ ఆడియో ట్రాక్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. అక్కడ ఇంగ్లీష్ అని ఉంటే మీకు ఇంగ్లీష్లో వీడియో అనేది ప్లే అవుతుంది. సో ఇంగ్లీష్ కాకుండా అది క్లిక్ చేసి తెలుగు ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి, సో that మీకు తెలుగులో వస్తుంది అనమాట. సో because కొంతమందికి ఈ ప్రాబ్లం వస్తుంది, అంటే మళ్ళీ యూట్యూబ్ అప్గ్రేడ్ అయినట్టుంది, అందుకని ఈ ఆప్షన్ వస్తుంది. ఇంతకు ముందు కూడా ఒక వన్ మంత్ బ్యాక్ ఇలాంటి ఇష్యూ వచ్చింది. సో ఒక సబ్స్క్రైబర్ కాల్ చేసి అడిగారు అనమాట. సో అందుకని మళ్ళీ చెప్తున్నాను, ఇంకెవరికైనా యూజ్ అవుతుందని. అండ్ ప్లీజ్ అండి, ఎవరు కాల్స్ చేయొద్దు, because రీడింగ్స్లో ఉంటాము. ఓకేనా? జస్ట్ వాట్సాప్ చేయండి మీ ఇష్యూ ఏమైనా కూడా, ఆర్ ఎల్స్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే. Okay, so let's start the video. So ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. ఓకేనా? సో మీకు వీడియో నచ్చితే కనుక డెఫినెట్గా లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, సో that ఈ వీడియోస్ వేరే వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి. ఓకే, సో మీరు ఎవరి కోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి అండ్ ఎనర్జీస్ కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Okay, please give the reading for my collective who are watching this video. Please give the current energies of my collective partners towards them. Please give the reading, universe. Please give the current energies of collective partners towards them.
Three of Swords, okay, and Strength, okay. So ఈ పర్సన్ చాలా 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 హార్ట్ బ్రేకింగ్ సిచ్యువేషన్లో ఉన్నారండి, చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. సో నాకు ఇక్కడ ఇంట్యూషన్ ఎలా వస్తుంది అంటే, మీ పర్సన్ పాస్ట్లో మీకు ఇంత పెయిన్ ఇచ్చారు, ఇంత పెయిన్ మీకు ఇచ్చేసి వెళ్ళారు. ఒకవేళ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ are సెపరేషన్లో ఉంటే మీకు ఈ పెయిన్ ఇచ్చేసి ఈ పర్సన్ వెళ్ళారు, మీరు ఇంత ఇంత బాధపడ్డారు. సో ఇప్పుడు అదే సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఉన్నారు. సో ఈ సిచ్యువేషన్ నుంచి బయట రావడానికి ఈ పర్సన్ చాలా చాలా ట్రై చేస్తున్నారు. సో అదేంటో అనేది చెక్ చేద్దాము. Because ఈ పర్సన్కి ఆ స్ట్రెంగ్త్ కోల్పోతున్నారు ఈ హార్ట్ బ్రేక్ వల్ల. తన లైఫ్లో ఒక హోప్ని, స్ట్రెంగ్త్ని కోల్పోతున్నారు. తనకి ఇంకా ఇంకేం హోప్స్ కనిపించట్లే, లైఫ్లో ఏమీ రోడ్స్ కనిపించట్లే, రోడ్ అంతా బ్లాక్ అయిపోయినట్టుగా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. Okay, so let's see. Universe, please clarify why Three of Swords here, what is happening here, why Three of Swords energy in the collective partners. Five of Pentacles, the Wheel of Fortune, Three of Pentacles and Lovers. Wow. So ఇక్కడ ఖచ్చితంగా ఈ పర్సన్కి మీ వాల్యూ అర్థమైంది. ఫస్ట్ థింగ్, యూనివర్స్ ఈ పర్సన్కి ఒక లెసన్ నేర్పించారు, because మీకు ఈ పెయిన్ ఇచ్చేసి ఈ పర్సన్ వెళ్ళారు. So that is the first thing. And second thing, ఏదైతే మీ ఇద్దరి మధ్యలో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉందో, లెస్ కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉందో, ఆర్ ఎల్స్ మీరు మాట్లాడుతున్నా కూడా ఒక కైండ్ ఆఫ్ అండర్స్టాండింగ్ లేదు, డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. సో దానివల్ల ఈ పర్సన్ ఇప్పుడు బాధపడుతున్నారు. అంటే ఇప్పుడు రియలైజ్ అయ్యారు, ఇప్పుడు రియలైజేషన్ వచ్చింది ఈ పర్సన్కి. ఇప్పుడు మీ వాల్యూ అర్థమయ్యి ఇప్పుడు మీ మీద అట్రాక్షన్ పెరుగుతుంది, మీ గురించి ఆలోచిస్తున్నారు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు. మీ సైడ్ అట్రాక్షన్ అనేది ఈ పర్సన్ని పుల్ చేస్తుంది అనమాట. Because మీరు పాస్ట్లో చాలా ఇచ్చారు ఈ పర్సన్కి, ఆ పర్సన్ కేర్ చేయలేదు, మిమ్మల్ని ఇలాంటి సిచ్యువేషన్లో వదిలేసి వెళ్ళిపోయారు ఈ పర్సన్. మీరు ఇంతే బాధపడ్డారు, ఇంతే లోన్లీగా ఫీల్ అయ్యారు, ఇంతే డిప్రెషన్ అయ్యారు. సో ఇప్పుడు ఈ పర్సన్ ఇంత లోన్లీగా, ఇంత డిప్రెసివ్గా ఉంటున్నారు. Why? Because ఈ పర్సన్ థర్డ్ పార్టీని చూస్ చేసుకొని వెళ్ళారు, మిమ్మల్ని కాదు అని. థర్డ్ పార్టీ మీ సిచ్యువేషన్లో ఉంటే, ఆర్ ఎల్స్ ఫ్యామిలీని చూస్ చేసుకున్నారు కొంతమంది, ఆర్ ఎల్స్ తన ఓన్ సెల్ఫ్ లైఫ్ని చూస్ చేసుకున్నారు, మీకన్నా కూడా తన ఓన్ లైఫ్కి, తన పర్సనల్ లైఫ్కి, తన కెరియర్కి ఇంపార్టెన్స్ ఇచ్చేశారు, మీకు ఇంపార్టెన్స్ ఇవ్వాల. అందుకని ఇక్కడ ఈ పర్సన్కి ఇప్పుడు మీ వాల్యూ అర్థమైంది. యూనివర్స్ ప్రాపర్ డివైన్ టైమింగ్లో ఈ యూని ఈ పర్సన్కి ఆ పెయిన్ ఎలా ఉందో చూపిస్తున్నారు అనమాట. Because మీకు ఆల్రెడీ ఈ పెయిన్ ఇచ్చేసి వెళ్ళారు కదా, అందుకని karma is coming back to to that person. అందుకే ఈ పర్సన్ ఇప్పుడు లోన్లీగా ఫీల్ అవుతున్నారు, హోప్లెస్గా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, డిప్రెస్ అవుతున్నారు. ఎందుకు? వీళ్ళు థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు ఈ పర్సన్కి మీ వాల్యూ అర్థమవుతుంది.
సో ఈ పర్సన్ ఒక ఒక ప్రాపర్ టైమింగ్లో కర్మాని ఫేస్ చేస్తున్నారు లిటరల్లీ చెప్పాలంటే. అండ్ మీ సైడ్ అట్రాక్షన్ చాలా ఉంది, ఎందుకంటే మిమ్మల్ని మిస్ అవుతున్నారు ఈ పర్సన్. మీ వాల్యూ అర్థమైంది, మీ కేరింగ్ అర్థమైంది, మీ సైడ్ ఇప్పుడు అట్రాక్టెడ్గా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీరు చూపించిన ప్రేమ, మీరు చూపించిన ఎఫర్ట్స్ ఈ పర్సన్కి ఇప్పుడు అర్థమవుతున్నాయి. సో మళ్ళీ రీయూనియన్ చేయాలనుకుంటున్నారు మీతో, మళ్ళీ కనెక్ట్ అవ్వాలి, మళ్ళీ రీవర్క్ చేయాలి, మళ్ళీ మీతో కలిసి థింగ్స్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. ఎందుకు? Because attraction, మీది ఒక సోల్మేట్ కనెక్షన్ అయి ఉండొచ్చు చాలా మందికి. సో డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీకు ఈ కనెక్షన్లో. అందుకని డివైన్ ఒక ప్రాపర్ టైమింగ్లో, డివైన్ టైమింగ్లో ఈ పర్సన్కి తాను చేసిన మిస్టేక్స్ని రియలైజ్ చేస్తుంది, అలాగే మీ వాల్యూని కూడా తెలిసేలాగా చేస్తుంది. So that is what it means. Very beautiful energies. Because ఒక పర్సన్ని మనం హర్ట్ చేస్తే తిరిగి మనకి అదే హర్టింగ్ అనేది యూనివర్స్ ఇస్తారు. That is what it is happening here. అదే జరుగుతుంది ఇక్కడ. ఓకేనా? డెఫినెట్గా క్లైమ్ చేసుకోండి. ఎవరైతే మీ పర్సన్స్ త్రూ ఎక్కువగా పెయిన్ తీసుకున్నారో వాళ్ళకి ఈ వీడియో చాలా చాలా రెజనేట్ అవుతుంది. Okay, so let's see the current intentions of this person. Universe, please clarify what are the intentions of this person towards my collective. Please clarify the intentions. Four of Cups and Five of Wands. See, ఇక్కడ ఈ పర్సన్ కి తెలుసు తన వల్లే ఈ కనెక్షన్ లో బ్రేక్ వచ్చింది, తన వల్లే గొడవలు వచ్చాయి, తన వల్లే సపరేషన్ వచ్చింది, తన వల్లే డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయ్యాయి. అందుకే ఇప్పుడు ఓవర్ థింక్ చేస్తున్నారు, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ఈ గొడవల నుంచి బయటకు రావాలి, ఎలా ఈ సిచ్యువేషన్ ని మళ్ళీ కంట్రోల్లోకి తీసుకోవాలి, మళ్ళీ స్మూత్ గా ఈ కనెక్షన్ ని ఎలా చేయాలి అని ఆలోచిస్తున్నారు. Because third పార్టీని నమ్మి ఈ పర్సన్ వెళ్ళారు కదా, థర్డ్ పార్టీని చూస్ చేసుకొని మిమ్మల్ని వద్దు అని ఈ పర్సన్ ఈ కనెక్షన్ కి బ్రేక్ ఇచ్చేసి వెళ్ళారు కదా, అందుకని ఇప్పుడు ఓవర్ థింక్ చేస్తున్నారు, ఎలా ఈ కనెక్షన్ ని మళ్ళీ తిరిగి ప్రాపర్ గా చేయాలి అని. Let's clarify the Four of Cups, Ten of Pentacles, King of Swords, Page of Swords and the Hanged Man. See, ఇక్కడ ఈ పర్సన్ చాలా చాలా మ్యానిపులేటివ్ పర్సన్ అండి, చాలా ఈగోయిస్టిక్ పర్సన్. అంటే ఇప్పటికీ కూడా ఈ పర్సన్ ఒక లెసన్ నేర్చుకున్నా కూడా ఇప్పటికీ స్టిల్ తన పవర్లో తను ఉండాలి, తను ఈ కనెక్షన్ ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక వేలో ఆలోచిస్తున్నారు. అంటే తన పవర్ ఎప్పుడు దిగొద్దు, తను పవర్లో ఉంటూనే ఈ కనెక్షన్ ని మళ్ళీ ఇంతకు ముందులా తీసుకురావాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ that ఈ పర్సన్ మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు. మీరు సోషల్ మీడియాలో కనెక్ట్ అయి ఉంటే సోషల్ మీడియాలో స్టాక్ చేస్తున్నారు, లేదా మీరు ఒకే ప్లేస్ లో ఉంటే మీరు ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అని మీ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారు. Because ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు లిటరలీ.
అండ్ ఇప్పుడు ఈ పర్సన్ ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్ లో, ఒక డిఫరెంట్ వేలో ఈ కనెక్షన్ ని చూస్తున్నారు. ఇంతకు ముందు వరకు మీరు ఒక హెడేక్ లాగా, మీరు ఒక బర్డెన్ లాగా ఫీల్ అయిన పర్సన్ ఇప్పుడు మీ వాల్యూ అర్థమయ్యాక మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్ లా చూస్తున్నారు. మీతో ఒక మ్యారిటల్ లైఫ్ ఇమాజిన్ చేసుకుంటున్నారు. అంటే లైక్ డే డ్రీమింగ్ చేస్తున్నారు అనమాట. What if నేను ఈ పర్సన్ మ్యారేజ్ చేసుకు మ్యారేజ్ చేసుకొని ఒక ఇంట్లో కిడ్స్ తో ఉంటే ఎలా ఉంటది అని ఒక డిఫరెంట్ వేలో ఈ పర్సన్ చాలా ప్రాక్టికల్ వేలో థింక్ చేస్తున్నారు. అంటే ఒకవేళ మ్యారేజ్ అయితే, ఒకవేళ రిలేషన్షిప్ లాంగ్ టర్మ్ గా వెళ్తే మా ఇద్దరి కనెక్షన్ ఎలా ఉంటుంది అని డీప్ అనలైజేషన్ అండ్ ఐసోలేటెడ్ సిచ్యువేషన్ లో ఉండి ఓవర్ థింక్ చేస్తున్నారు. బేసిక్ గా ఈ పర్సన్ చాలా ఓవర్ థింకర్ అండ్ ఆల్సో చాలా మ్యానిపులేటివ్ కూడా. ఇప్పటికీ స్టిల్ ఆ మ్యానిపులేటివ్ ఎనర్జీస్ ఈ పర్సన్ లో ఉన్నాయి. అందుకని డైరెక్ట్ గా మీ దగ్గరికి రాకుండా ఇండైరెక్ట్ వేలో మీ గురించి తెలుసుకుంటున్నారు, మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు. లైక్ ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, ఫేస్బుక్ ఏదైతే సోషల్ మీడియాస్ ఉంటాయో దాని త్రూ మీరు ఏం చేస్తున్నారు, మీ కరెంట్ స్టేట్ ఆఫ్ మైండ్ ఎలా ఉంది అని తెలుసుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ ఈ స్టక్ ఎనర్జీ నుంచి బయటికి రావాలని కూడా అనుకుంటున్నారు. Because ఈ పర్సన్ కి ఎండ్ ఆఫ్ the day కావాల్సింది ఏంటంటే ఒక హ్యాపీ ఎండింగ్ కావాలి. కొంతమందికి మ్యారేజ్ కావాలనుకుంటున్నారు, కొంతమంది మళ్ళీ రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు, కొంతమంది హ్యాపీగా ఇంతకు ముందు ఎలాగ మీతో టైం స్పెండ్ చేశారో అలా మళ్ళీ టైం స్పెండ్ చేయాలి అని అనుకుంటున్నారు. సో ఈ based on your situation. So ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ ఖచ్చితంగా డీప్ అనలైజేషన్ జోన్ లో ఉన్నారు అండ్ ఓవర్ థింక్ చేస్తున్నారు. బట్ స్టిల్ ఈ పర్సన్ ఈగో అయితే ఇంకా తగ్గలేదు. ఇంకా స్టిల్ ఆ ఈగోయిస్టిక్ నేచర్ తోనే ఈ కనెక్షన్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా మ్యానిపులేట్ చేయాలి మళ్ళీ అని వస్తున్నారు. Because ఈ పర్సన్ ఇంకా ఆ ఈగోయిస్టిక్ మెంటాలిటీని, ఆ మ్యానిపులేటివ్ మెంటాలిటీని తీసేయలేదన్నమాట. సో బీ కేర్ఫుల్. ఒకవేళ ఈ పర్సన్ మళ్ళీ లైఫ్ లోకి వచ్చినా మళ్ళీ మిమ్మల్ని మ్యానిపులేట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. So be careful for that. And చూద్దాం ఈ పర్సన్ నెక్స్ట్ యాక్షన్స్ ఏంటో. Universe please clarify what will be the next actions of this person towards my collective. Pentacles and the Hanged Man. Okay, so ఖచ్చితంగా ఈ పర్సన్ ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళాలి, ఈ కనెక్షన్ లో స్టెబిలిటీ తీసుకురావాలి, ఒక గ్రోత్ తీసుకురావాలి, మళ్ళీ యాక్షన్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా. బట్ స్టిల్ స్టక్ అయిపోయి ఉన్నారు. తీసుకోవాలా వద్దా, తీసుకుంటే ఎలా ఉంటది, తీసుకోకపోతే ఎలా ఉంటది, ఒక స్టెప్ ముందుకేసి ఇంకొక స్టెప్ వెనక్కి వేస్తున్నారు. తీసుకోవాలా వద్దా అనే ఒక కన్ఫ్యూజన్ ఇంకా ఈ పర్సన్ కి పోలేదు. So let's clarify Queen of Pentacles. Universe please clarify Queen of Pentacles. Why Queen of Pentacles in the coming actions? Four of Swords, The Chariot, Ten of Wands, okay, and the Two of Cups. ఈ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అండి. Because ఈ పర్సన్ ఒక స్టెప్ ముందుకేసి ఇంకొక టూ స్టెప్స్ వెనక్కి వేస్తున్నారు. అది చాలా బర్డెన్ గా ఉంది ఈ పర్సన్ కి. అంటే యాక్షన్ తీసుకుంటే మీరు ఎలా రియాక్ట్ అవుతారు, మళ్ళీ పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయో రావో అనే టెన్షన్, భయం ఉన్నాయి. బట్ ఒక సైడ్ మీ సైడ్ సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు, మీ మీ సైడ్ అట్రాక్టెడ్ గా ఫీల్ అవుతున్నారు. మీకు మీకు అంటే యాక్షన్ తీసుకొని తన ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు, మీతో హ్యాపీగా మళ్ళీ రీస్టార్ట్ చేయాలి లైఫ్ అనుకుంటున్నారు. బట్ స్టిల్ ఇక్కడ ఈ పర్సన్ అయితే ఇంకా స్టక్ అయిపోయి ఉన్నారు. అంటే వెళ్ళనా వద్దా, వెళ్తే ఎలా ఉంటది, వెళ్ళకపోతే ఎలా ఉంటది, అది చాలా బర్డెన్ గా ఉంది. అంటే యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి రావాలంటేనే ఈ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారు. అంటే ఈ పర్సన్ ఇంకా రెడీ లేరు, యాక్షన్ తీసుకుందాము వద్దాము అని రెడీ లేరు. బట్ అందుకే ఈ పర్సన్ ఏం చేస్తున్నారు, పాజ్ చేస్తున్నారు అనమాట. ఇంకొంచెం ఆలోచిద్దాం, ఇంకొంచెం టైం తీసుకుందాం, ప్రాపర్ గా నేను ఓకే అనుకున్నప్పుడు, రెడీ అయినప్పుడు అప్పుడు యాక్షన్ తీసుకుందాం, అప్పటి వరకు కొంచెం బ్రేక్ ఇద్దాం ఈ ఈ కనెక్షన్ కి అనే ఒక రెస్ట్ మోడ్ లోకి వెళ్ళిపోతున్నారు. ఈ పర్సన్ చాలా హీలింగ్ తీసుకుంటున్నారు. లిటరల్లీ చెప్పాలంటే పర్సన్ చాలా డిస్టర్బ్ అయ్యారు, చాలా బర్డెన్ గా ఫీల్ అవుతున్నారు, చాలా హార్ట్ బ్రేకింగ్ లో ఉన్నారు కదా. సో ఆ హార్ట్ బ్రేకింగ్ నుంచి కొంచెం కూల్ అవ్వాలి, కొంచెం హీల్ అవ్వాలి, కొంచెం ఆ గాయం మానాలి అని కొంచెం రెస్ట్ మోడ్ లో కూడా వెళ్తున్నారు. సో అందుకని ఫిఫ్టీ పర్సెంట్ ఈ పర్సన్ యాక్షన్ తీసుకునే ఛాన్స్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ తీసుకోకుండా ఉండే ఛాన్స్ కూడా ఉంది. ఒకవేళ తీసుకుంటే కనుక ఖచ్చితంగా ఈ పర్సన్ నుంచి ఒక ఒక ఫాస్ట్ యాక్షన్ అయితే వస్తుంది, మిమ్మల్ని అప్రోచ్ అవుతారు, బ్యాలెన్స్ వస్తుంది, మళ్ళీ మీ కనెక్షన్ రీయూనైట్ అవుతుంది. Because two of cups energies, because ఈ పర్సన్ ఒక డిఫరెంట్ వేలో ఈ కనెక్షన్ మళ్ళీ ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు. ఒకవేళ వస్తే కనుక ఖచ్చితంగా స్టెబిలిటీ అయితే బిల్డ్ అవుతుంది. రాకపోతే కనుక ఇంకా ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు అని meaning. Okay, so that is what it means. Mostly ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఈ పర్సన్ యాక్షన్ తీసుకునే ఛాన్స్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ లేదు. Okay, so that is what it means. And angel guidance తీసుకుందాం. Angels, please give your message for my collective for this connection or situation. Year from now, perfect timing, be assertive, it's up to you. See, ఇక్కడ ఈ కనెక్షన్ లో ఒక ప్రాపర్ ఎండింగ్ రావాలి, ఒక ప్రాపర్ మీరు అనుకుంటున్న సక్సెస్ రావాలి అంటే ఖచ్చితంగా ఒక ఇయర్ అయితే టైం పడుతుందండి. అండ్ పర్ఫెక్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా అన్ని థింగ్స్ సెటిల్ అవుతాయి. సో బీ అసర్టివ్, చాలా అసర్టివ్ గా ఉండడానికి ట్రై చేయండి. It's up to you. Me move on move on అయిపోవాలి కనెక్షన్ నుంచి అనుకున్నా కూడా మూవ్ ఆన్ అయిపోవచ్చు, ఆర్ ఎల్స్ వెయిట్ చేయాలనుకున్నా కూడా వెయిట్ చేయొచ్చు. Because universe మీకే వదిలేస్తున్నారు. Because ఈ పర్సన్ నుంచి ప్రాపర్ యాక్షన్స్ రావట్లా, ఫిఫ్టీ ఫిఫ్టీ ఎనర్జీస్ లోనే ఉన్నారు. ఇంకా ఈ పర్సన్ ప్రాపర్ డెసిషన్ కి రాలేదు. సో రానప్పుడు ఈ పర్సన్ క్లారిటీ లేనప్పుడు మీకు క్లారిటీ ఇవ్వరు. So that is what it means. అందుకే universe it's up to you అంటున్నారు. సో మేక్ షూర్ మీకు ఏది కావాలి అని మీరు ప్రాపర్ గా ఆలోచించి డెసిషన్ తీసుకోండి. Okay, so that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, అండ్ మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.